లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి చూద్దాం.
ఆరవ నెలలో గబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడైయున్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదయ్యుండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని ఎరుగని దాననే, ఇదెలాగు జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
చాలండి, ప్రభుకు స్తోత్రం. ఇదంతా భూమి మీద సాధారణంగా జరుగుతున్నటువంటి దాని ప్రకారం జరిగిందా, లేకపోతే అసలు ఎవ్వరికి అర్థం కానిది, ఎవ్వరు నమ్మలేనిది అనేది జరిగిందా? కన్యకగా ఉన్నటువంటి వ్యక్తి ఒక వ్యక్తికి ప్రదానము చేయబడిన తర్వాత, ఒక వ్యక్తికి ఇవ్వబడిన తర్వాత, ప్రతి స్త్రీ జీవితము ఒక పురుషునికి ఇవ్వబడిన జీవితం. ఒక స్త్రీ భూమి మీద పుట్టిందంటే ఒక పురుషుని కొరకే పుట్టింది. ఒక పురుషుని గురించి నేను చెప్తున్నాను. ఈ భూమి మీద స్త్రీ జీవితము, ఒక అమ్మాయి ఈ భూమి మీద పుట్టింది, పాప పుట్టింది అంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి ఒక రోజుకి ఒక వ్యక్తికి స్వాధీనం అవుతుంది. అయితే అలా ప్రదానం చేయబడినటువంటి ఒక కన్యక దగ్గరికి దూత వచ్చి చెప్పినటువంటి మాటలు వింటే భయాన్ని కలిగిస్తాయండి. మనం చదవడానికి సింపుల్గా చదువుకుంటూ పోతున్నాం. ఆ మరియ ప్లేస్లో ఇక్కడున్న స్త్రీలలో ఎవరైనా ఒక్కరు ఉన్నారనుకోండి, హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతారండి. ఎందుకంటే దేవుడు చెప్పిన ప్రాజెక్టు, దేవుడు దూత వచ్చి చెప్పినటువంటి ప్లాను మామూలు విషయం కాదు. కన్యక కన్యకగా ఉండి గర్భం ధరించి దేవుని కుమారుని భూమి మీదకి తీసుకొస్తుందన్న మాట మామూలు విషయం కాదండి. రెండు విషయాలు, ప్రదానం చేయబడినటువంటి వ్యక్తికి సంబంధం లేదు. మరి సంబంధం లేకుండా గర్భం ధరిస్తే ప్రదానం చేయబడిన వ్యక్తి ఊకుంటాడండి?
ఊకే వదులుతాడా? పంచాయతీ పెడతాడా పెట్టడా? పెడతాడా పెట్టడా? మరి ఆ వ్యక్తిని డీల్ చేయాలండి. ఆ వ్యక్తికి అర్థం కావాలి. ఎంత దూతలు చెప్పినా ఎంత ఏం చెప్పినా అర్థం చేసుకునే వ్యక్తిని బట్టి ఉంటుందండి. అయితే ఇంకొక విషయం, ఒకవేళ ఆ వ్యక్తి కన్విన్స్ అయ్యాడు అనుకుందాం, కన్విన్స్ అను అనుకుందాం, కానీ ఆ భార్యాభర్తల మధ్యలో సంతోషం ఏమన్నా ఉంటుందా అండి? ఏమన్నా ఆనందం ఉంటుందా? ఒకసారి కాకపోయినా ఒకసారైనా మిస్అండర్స్టాండింగ్ రాకుండా ఉంటుందా? ఎంత క్రిటికల్ థింగ్ అంటే, ఎంత ఒక మనము భూమి మీద నడుస్తున్నాం అనుకోండి చాలా మేలు, కానీ కత్తి మీద నడుస్తున్నాం అనుకోండి, లేకపోతే ఒక దారం కట్టి, లేకపోతే ఒక ఒక రోప్ కట్టి ఆ రోప్ మీద నడుస్తున్నాం అనుకోండి, ఎలా ఉంటుంది టెన్షను? క్రైస్తవ జీవితం అనేటువంటిది మామూలు కాదండి. డేంజరస్ బ్లెస్సింగ్ ఉన్నటువంటి జీవితం అండి. బ్లెస్సింగ్లో కూడా చాలా డేంజర్ అండి. ఎంత డేంజర్ అంటే అనుదినము నువ్వు బ్రతకూడదు, దేవుడే బ్రతకాలి నీలో. అనుదినము నీ వల్ల కాదు, దేవుని వల్ల అవుతుంది. ప్రతి పరిస్థితుల్లో నీకు ఇంపాసిబుల్, అది దేవునికే సాధ్యము అని నమ్మితే తప్ప నువ్వు క్రైస్తవునిగా, క్రైస్తవురాలుగా ఈ భూమి మీద జీవించలేవు. దూత వచ్చి చెప్పిన మాటను మరియా డైజెస్ట్ చేసుకోవడానికి చాలా కష్టమైందండి. అరే నేను పురుషుని ఎరగని దాననే ఇది ఎలా జరుగును, పురుషుని ఎరగని దానను ఇది ఎలా జరుగును. ఈ రోజుల్లో అన్నీ కామన్ అయిపోయాయండి. ఈ రోజుల్లో అన్నీ కామన్ అయిపోయాయి. కానీ దూత మరియను దర్శించినటువంటి కాలంలో ఆ యూదా ఆచార ప్రకారము, ధర్మశాస్త్రం ప్రకారము ఒక స్త్రీ వివాహం కాకుండా గర్భం ధరిస్తే రాళ్లతో కొట్టి చంపేస్తారండి. వ్యభిచారం కింద ట్రీట్ చేసి రాళ్లతో కొట్టి చంపేస్తారు. దానికి ఎవరితోతే ప్రదానం చేయబడిందో ఆ వ్యక్తి చాలా కన్విన్స్ అవ్వాలి, చాలా మార్పు చెందాలి. ఎంత మార్పు అంటే ఆ వ్యక్తి తిరిగి ఒక కొత్త వ్యక్తిగా మారితేనే తప్ప దేవుని కార్యము నెరవేర్చబడదు.